ఏలూరులోని ఆర్ఆర్పేట నందుగల శ్రీ శర్వాణి విద్యా ప్రాంగణంలో జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సత్యశారద మరియు సైన్స్ ఉపాధ్యాయుని జి రత్నకుమారి సర్ సివి రామన్ చిత్రపటానికి పూలమాలలతో అలంకరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ విద్యార్థుల్లో సైన్స్ పట్ల ఆసక్తిని కల్పించి వారిలో నుండి పుట్టిన ప్రశ్నల నుండి ప్రయోగాలు చేసి నూతన ఆవిష్కరణలను రూపొందించి భవిష్యత్తులో యువ శాస్త్రవేత్తలుగా ఎదిగి సైన్స్ మరియు ఆవిష్కరణలో భారతదేశాన్ని ప్రపంచ స్థాయిలో నాయకత్వంలో నిలబట్టే విధంగా తయారు కావాలని ఆశించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు 300కు పైగా ప్రాజెక్ట్ నమూనాలను రూపొందించి ప్రదర్శించారు. వాటిలో బాగా ప్రచురించిన నమూనాల్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ మదమోహన్ రాజు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
దొంగ గారు ఎక్కడన్నా ఒక్కసారి వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ జాతీయ సైన్స్ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు భారతరత్న భౌతిక శాస్త్రంలో తొలి నోబెల్ బహుమతి గ్రహీత అయిన సర్ సివి రామన్ రామన్ ఎఫెక్ట్ను ఆవిష్కరించబడిన ఈ ఫిబ్రవరి 28న జాతీయ సైన్స్ దినోత్సవంగా జరుపుకుంటాం.
అయితే రామన్ ఎఫెక్ట్ అంటే ఏమిటి? ఏదైనా ఒక కాంతి ఒక పారదర్శక పదార్థం నుండి వెళ్ళినప్పుడు వాటి యొక్క తరంగ దైర్ఘ్యంలో మార్పునికి లోనవ్వడం. ఈ రామన్ ఎఫెక్ట్ను ఉపయోగించుకొని మనం ఆప్టిక్స్, మెడిసిన్ ఇటువంటి ఎన్నో రంగాలని వృద్ధి చేసుకున్నాం. కేవలం విజ్ఞాన శాస్త్రం అనేది పాఠ్య పుస్తకాలకు, ప్రయోగశాలకు మాత్రమే పరిమితం కాదు. మన చుట్టూ కూడా సైన్స్ ఉంది. మనం ఉదయం నిద్ర లేచింది మొదలు రాత్రి నిద్ర పోయే వరకు కూడా మనం చేసే ప్రతి పనిలోనూ సైన్స్ అనేది ఉంటుంది. అయితే ఈ రోజుల్లో మన దైనందిన జీవితంలో చేసే పనులను సైన్స్ మూలంగానే సాంకేతికతను ఉపయోగించుకొని వాటిని తేలిగ్గా చేసుకోగలుగుతున్నాం. ఈ రోజు విద్యుత్, విమానాలు, ఇంటర్నెట్ లేని జీవితాన్ని ఊహించుకోవాలంటేనే చాలా కష్టం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అభివృద్ధి చెందడానికి గల కారణం సైన్స్. ఎంతో మంది నిరక్షరాస్యులు కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించుకొని ఎన్నో విషయాల్ని తెలుసుకోగలుగుతున్నారు. అయితే మా పాఠశాలలో ఈరోజు 300 పైగా వర్కింగ్ మోడల్స్ని నిర్వహించారు. 2015లో మధ్య చరిత ఈ పాఠశాల స్థాయి నుంచి ఏలూరు యొక్క కీర్తిని అంతర్జాతీయ స్థాయిలోకి తీసుకెళ్ళింది. మేము ఈ వేదికగా వాళ్ళకి మనస్ఫూర్తిగా నా నమస్సుమాంజలితో పాటు ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాం.